రెండవ కొరింథీ నాలుగవ అధ్యాయము పదహారవ వచనం. కావున మేము అధైర్యపడము, బాహ్య పురుషుడు కృషించుచున్నను ఆంతర్య పురుషుడు దినదినము నూతన పరచబడుచున్నాడు. మేము దృశ్యమైన వాటిని చూడడం లేదు, అదృశ్యమైన వాటిని నిదానించి చూచుచున్నాం. ఏం చేస్తున్నాడట? అదృశ్యమైనవి, దృశ్యమైన వాటిని చూడడం లేదట, అదృశ్యమైన దానిని చూస్తున్నాడట. కనబడింది ఎలా చూస్తాడు? అందుకే పౌలు పిచ్చోడు అన్నారు. లోకానికి పిచ్చోళ్ళమే మనం, కానీ విశ్వాసంలో గొప్పోళ్ళం. ఏది అదృశ్యమైనది? పరలోకం. ఎవరు అదృశ్యులు? దేవుడు. అలాగా ఈ భూమి మీద దేవుని వాక్యంతో మారి విశ్వాసముతో అభివృద్ధి చెంది ప్రత్యక్షత గల మనస్సుతో మనోనేత్రాలు వెలిగింపబడిన వాడవై ఆ మోక్ష ప్రపంచాన్ని, దానికి ఛాయ లాంటి ఇదిగో ప్రతిరూపం ప్రతిరూపం ప్రతిబింబం సంఘం. నిజమైన ఆ పరలోకానికి ప్రతిబింబం ఏది? సంఘం. దానిని దీనిని చూడలేనిది ఎవరు? నామకార్థంగా బ్రతికే క్రైస్తవుడైనా లేదా అసలు దేవుణ్ణి నమ్మని లోకమైనా ఎవరైనా సరే. దేవుడు ఎన్ని చేశాడండి, ఎన్ని కార్యక్రమాలు చేశాడు, ఎంత చేశాడు. ఈ మనుషులకు తన అర్థం కావాలని ఈ ప్రకృతిని ఒక అద్భుతంగా పెట్టాడు. అందులో ప్రతి నిత్యము చక్రంలాగా ఆహార చక్రం. ఈ వర్షాలు రావడం ఏంటి, ఆ తర్వాత పంటలు పండడం ఏంటి, ఆ తర్వాత నువ్వు బ్రతకడం ఏంటి, నీటి ఆవిరి పైకి పోవడం ఏంటి, మేఘాలుగా కురవడం ఏంటి. మనం బ్రతకడానికి ఎంత అద్భుతమైన సృష్టిని పెట్టిన దేవుణ్ణి అర్థం చేసుకోలేకపోతే అక్కడ అర్థం చేసుకోలేదు. క్రీస్తును పంపాడు, అక్కడ నువ్వు దేవుణ్ణి చూడలేకపోయావు. అనేక మంది బోధకులను పంపాడు, అక్కడ నీకు దేవుడు అర్థం కావడం లేదు. ఇలాంటి సభలు ఎన్నో జరిగిస్తున్నాడు, అక్కడ నీకు దేవుడు కనపడలేదు. మోక్షాన్ని చూడలేకపోతున్నావు, అర్థం చేసుకోలేకపోతున్నావు. కనబడుతుంది.